హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్లయితే భారీ వర్షాలు అయితే పడేటట్లుగా ఉన్నాయి. పలు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏ ఏ రాష్ట్రాల్లో వర్షాలు బాగా పడుతున్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రస్తుతం బాణుడు బగబగలకు బ్రేక్ అయితే ఇచ్చేసాడు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాలు పలు జిల్లాలు కురుస్తున్నాయి. పలు చోట్ల ఉరుములు మెరుపులు పిడుగులతో కూడిన వర్షాలైతే కురుస్తూ ఉన్నాయి. మే 17 వరకు తెలుగు రాష్ట్రాలలో వర్షాలు కురుస్తున్నాయని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు వాతావరణ శాఖ దేశవ్యాప్తాలకు చల్లని కబురు చెప్పింది. అదేంటంటే నైరుతి ఋతుపవనాలు అనుకోకుండా దానికంటే ముందుగానే రాబోతున్నాయి. ఈ విషయాన్ని అధికారులు ప్రకటించారు. నిజానికి ఈ ఋతుపవనాలు రావాల్సిన దానికంటే ముందుగానే వస్తున్నట్లు తెలుస్తుంది. నైరుతి ఋతుపవనాలు మే 19కి దక్షిణ అండమాన్ సముద్రానికి చేరుకుంటున్నాయని భారత వాతావరణ శాఖ అధికారులు తాజాగా వెల్లడించారు. నిజానికి ఈ నైరుతి ఋతుపవనాలు మే 22కి అండమాన్ సముద్రానికి చేరుకుంటాయని చెప్పారు. కానీ ఇప్పుడు 2 రోజుల ముందే రానున్నాయి. ఇలాగే కేరళకు ఋతుపవనాలు వస్తున్నట్లు తెలిపారు. అధికారులకు ప్రకటన చేశారు. కేరళకు జూన్ 1న ఋతుపవనాలు రాబోతున్నాయన్నట్లు అధికారులు వెల్లడించారు. అలాగే కేరళ నుంచి దేశవ్యాప్తంగా ఋతుపవనాలు విస్తరించేందుకు కాస్త సమయం పడుతుంది. కేరళ నుంచి ఋతుపవనాలు కదిలే జూలై 15 నాటికి దేశవ్యాప్తంగా విస్తరించాలని తెలిపారు. అలాగే ఈ ఏడాది వర్షాల విషయాలలో రైతాంగం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి గతంలోనే ప్రకటించారు. ఎందుకంటే ఈ ఏడాది ఋతుపవనాల వల్ల అధికంగానే వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. అలాగే ఈ ఏడాది ఋతుపవనాల వల్ల జూన్ నెల నుంచి సెప్టెంబర్ నెల వరకు వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులందరూ కూడా వెల్లడించారు. వాతావరణం ఈ ఏడాదికి వర్షాలకి సంబంధించి మే నెల చివర్లలో భారత వాతావరణ శాఖ మరో అధికారిక ప్రకటన చేయించింది. వాతావరణ శాఖ చేసిన ఈ ప్రకటనతో రైతులకు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఏడాది పగటిపూట ఉష్ణోగ్రతలు పెరిగిన విషయం తెలిసిందే. ఎప్పుడెప్పుడు వర్షాలు పడతాయి అని ఎదురు చూస్తున్నారు. అలాంటి వాతావరణాల్లో అధికంగానే చల్లబడుతుందని చెప్పేసి అందిస్తున్నారు. ఓకేనండి, చూసారు కదా ఇవాళటి వాతావరణ శాఖ గురించి చూసారు కదా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.